ఛానల్లోకి స్వాగతం. మే 23వ తేదీన వస్తున్నటువంటి పౌర్ణమిలోపు Simha rasi వారి యొక్క జీవితంలో ఒక పెద్ద సంఘటన జరగబోతుంది. అయితే Simha rasi వారి యొక్క గోచార ఫలితాలు పౌర్ణమిలోపు ఏ విధంగా ఉండబోతున్నాయి, ముఖ్యంగా వారి జీవితంలో జరగబోయే ఆ పెద్ద సంఘటన ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు Simha rasi వారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో 5వది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు. ఈ రాశివారు రాజులాగే ఉండటానికి ఇష్టతను కనబరుస్తూ ఉంటారు. అంటే నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎవరికీ లోబడి ఉండటం అంటే వీరికి అస్సలు నచ్చదు. వారిదే అధికారం అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ముఖ్యంగా పై అధికారుల దగ్గర కూడా లోబడే స్వభావం వీరికి ఉండని కారణంగా అనేక సమస్యలను కూడా వీరు ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే Simha rasi వారు ఏ రంగంలో అయినా కానీ నాయకులుగానే ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే సహజ సిద్ధంగానే వీరిలో నాయకత్వ లక్షణాలు అలవడతాయి. Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అభివృద్ధి సాధించాలి అన్న తపన వీరిని సుఖ జీవితానికి దూరం చేస్తుంది. అలాగే వ్యక్తిగత ప్రతిష్టకు కూడా వీరు ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు కూడా గడిస్తారు. అయితే మే 23వ తేదీన వస్తున్నటువంటి పౌర్ణమిలోపు Simha rasi వారి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ సంఘటన గురించి వివరంగా తెలుసుకునే ముందు మిగిలిన అంశాలు వీరికి ఏ విధంగా ఉన్నాయో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా వ్యాపారస్తుల జీవితంలో చూసినట్లయితే వ్యాపార జీవితంలో వారికి కొన్ని ఒడిదొడుకులు, సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా వ్యాపార రంగంలో మీరు అత్యున్నత శిఖరాలను అధిరోహించడానికి చేసే ప్రయత్నాలను విఫలమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అధిక పెట్టుబడులకు సమయం అనుకూలంగా లేదు. కాబట్టి మీరు అధిక పెట్టుబడులు పెట్టాలి అనుకున్నా కానీ, లేకపోతే నూతన పెట్టుబడులు పెట్టాలి అనుకున్నా కానీ, వ్యాపారాన్ని విస్తరించాలి అనుకున్నా కానీ మరింత అనుకూలమైన సమయం కోసం వేచి చూడటం అనేది చాలా ఉత్తమం. అలాగే తోటి వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు మీతో పోటీ కలిగి ఉన్నవారైతే కనుక పోటీ నుండి నిష్క్రమించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ అంశం మీకు చాలా అనుకూలంగా ఉంది. కాకపోతే వ్యాపార భాగస్వాములతో చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఆర్థికపరమైన అంశాల విషయంలో మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎప్పటికప్పుడు లెక్కలు సరిచూసుకోవటం అనేది చాలా ఉత్తమం. ఇక అదేవిధంగా Simha rasi వారి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేయగలుగుతారు. అలాగే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారు అతి త్వరలో శుభవార్త వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే మీ యొక్క తోటి ఉద్యోగస్తులతో విభేదాలను కలిగి ఉన్నారో ఆ యొక్క విభేదాలు దూరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులు ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్న వారు కూడా మరింత అనుకూలమైన సమయం కోసం వేచి చూడటం అనేది చాలా ఉత్తమం. ఇక అదేవిధంగా ఆర్థికపరమైన అంశాలు చూసినట్లయితే కనుక 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించడానికి మీరు చేస్తున్న ప్రయత్నాలైతే ఫలిస్తాయి. మీ జీవితంలో మునుపెన్నడూ చూడని విధంగా ఆర్థిక పురోగతినైతే మీరు చూస్తారు. అలాగే 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును కూడా మీరు సంపాదించగలుగుతారు. అలాగే Simha rasi jaatakulu ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కూడా సమయం అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. మీ యొక్క ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశీయానం కూడా లాభదాయకంగా ఉంది. విదేశాలకు వెళ్లటానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. మునుపెన్నడూ లేని విధంగా మీ యొక్క ప్రయత్నాలు ఫలించి మీరు విదేశాలకు వెళ్లటానికి ఈ సమయంలో చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ విధంగా విదేశాలకు వెళ్లటానికి మార్గం సుగమమవుతుందనే చెప్పుకోవాలి. అలాగే Simha rasi jaatakulu ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు చక్కటి సంబంధం రావటం అనే అంశమైతే కనిపిస్తుంది. అలాగే ఈ సమయంలో మీ ముందుకు వచ్చిన సంబంధమే నిశ్చయం కావటం, ఈ విధంగా పెళ్లి జరిగిపోవటం, ఈ విధంగా మీ యొక్క వివాహ జీవితం కూడా సంతోషంగా సాగిపోవటం, ఇటువంటి అనుకూలమైన ఫలితాలు కొన్ని Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే మనస్పర్ధల కారణంగా విడిపోయినటువంటి భార్యాభర్తలు ఒకరికొకరు ఎదురుపడేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలను తొలగించుకొని మీరు నూతన జీవితాన్ని మొదలు పెట్టడానికి మీరు ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. మీ యొక్క పిల్లల భవిష్యత్తుకు బంగారు బాటలు వేయబోతున్నారు. అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు అద్భుతమైన విజయాలను కూడా సొంతం చేసుకోబోతున్నారు. అలాగే ఆరోగ్యపరంగా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు వారి పెద్దలను ఒప్పించడానికి చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఎన్నడూ లేని విధంగా మీ యొక్క ప్రేమ గురించి మీ పెద్దలు పాజిటివ్గా మాట్లాడటం, మీ ప్రేమను అంగీకరించడం, ఇటువంటి అంశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే మీ ప్రేమ భాగస్వామితో మీరు ఆనందంగా సమయాన్ని అయితే గడపబోతున్నారు. అలాగే ముఖ్యంగా వీరి జీవితంలో జరగబోయే సంఘటన విషయానికి వస్తే నూతన వ్యక్తి పరిచయం అనేది కనిపిస్తుంది. ఆ వ్యక్తి మూలంగా మీరు అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్లటానికి ఒక ప్రణాళికను రచించుకుంటారు.
వారిచ్చే సలహాలు పాటించడం ద్వారా కూడా మీరు అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్తారు. ఇటువంటి ఒక సంఘటన Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం పౌర్ణమిలోపు వారి జీవితంలో జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా Simha rasi వారు ఈ విధంగా నూతన వ్యక్తి పరిచయం మూలంగా శుభ ఫలితాలను అయితే పొందుకోబోతున్నారు. అది ఏ రంగంలోని వారైనా సరే, వ్యాపార రంగంలో వారు కావచ్చు, ఉద్యోగ రంగంలో వారు కావచ్చు, అలాగే మీరు ఏ రంగంలో పనిచేస్తున్న వారైనప్పటికీ కూడా మీ మీ రంగాల్లో నూతన వ్యక్తి పరిచయం అనేది మీకు కనిపిస్తుంది. ఆ వ్యక్తి మూలంగా మీరు శుభ ఫలితాలను అయితే పొందుకోబోతున్నారు. ఈ విధంగా మీ జీవితంలో ఊహించని ఒక సంఘటన జరిగే అవకాశాలు Simha rasi జాతకుల యొక్క జీవితంలో ఉండబోతుంది. ఈ విధంగా పౌర్ణమిలోపు Simha rasi వారి యొక్క జీవితంలో ఊహించని ఒక సంఘటన జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే Simha rasi వారు ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి, ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. అలాగే Simha rasi కి అధిపతి సూర్య భగవానుడు కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించండి. ఈ విధంగా సూర్యారాధన చేయటం వల్ల కూడా మీరు శుభ ఫలితాలను పొందుకోగలుగుతారు. అలాగే Simha rasi లో జన్మించిన మఖా నక్షత్రం వారు నవముఖి రుద్రాక్షను ధరించాలి. పూర్వ ఫల్గుని నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్షను, ఉత్తర ఫల్గుని నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించాలి. అలాగే వీరికి అదృష్ట అంకెలు వచ్చేసి 1, 4, 5 మరియు 9. అలాగే ఆదివారం మరియు సోమవారం వీరికి బాగా కలిసి వచ్చేటటువంటి రోజులు. ఆ రోజుల్లో వీరు తలపెట్టే పనులకు ఆటంకం అనేదే ఉండదు. అలాగే బుధ గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవటమే మంచిది. మీ మెడలో కాకి రంగు దారానికి రాగి నాణెం తగిలించి ధరించటం మీకు అదృష్టాన్ని తీసుకుని వస్తుంది. ఈ హారం మీకోసం డబ్బును ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం కూడా చేస్తుంది. అలాగే మీ ఆర్థిక స్థితిని బట్టి అవసరమైన వారికి పాలు, బియ్యం మరియు వెండిని దాతృత్వంగా దానం చేయండి. అలాగే Simha rasi వారు వారానికి ఒకసారి, ముఖ్యంగా ప్రతి శనివారం రోజు చీమలు, క్రిమి కీటకాలు తినటానికి వివిధ రకాల ఆహార ధాన్యాలను పొదల్లో వేయండి. ఇది మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. రాగి రేకుపై చెక్కిన శని యంత్రాన్ని శక్తివంతం చేసి నిత్యం పూజ చేయండి. అలాగే మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని పూజించండి మరియు దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. శివారాధన కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి Simha rasi వారి యొక్క గోచార ఫలితాలు పౌర్ణమిలోపు ఏ విధంగా ఉండబోతున్నాయి, ముఖ్యంగా వారి జీవితంలో జరిగేటటువంటి ఒక పెద్ద సంఘటన ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. అలాగే ఎటువంటి దేవతారాధన Simha rasi వారికి మేలు చేస్తుందో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఇప్పుడే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.